ఆమె పాట పాడుతున్నప్పుడు నాకు మిర్యామి గుర్తొస్తున్నారు, ప్రవక్త బైబిల్లో. ఎర్ర సముద్రము రెండుగా చీల్చబడింది, మీ అందరికీ తెలుసు. కానీ ప్రజలు సాహసించలేదండి. అందరూ ఇజ్రాయేల్ ప్రజలు, దేవుడేమో ఎర్ర సముద్రాన్ని రెండుగా చీల్చాడు, ప్రజలు దాంట్లోకి అడుగు పెట్టడానికి భయపడ్డారు. ఎందుకంటే మరలా ఏమన్నా నీళ్ళు వచ్చి మరలా పొంగిపోతాయేమో, మేము మునిగిపోతామేమో, చనిపోతామేమో. అటువంటి సందర్భంలో మిర్యామి ఏం చేసింది ప్రవక్త తెలుసా? ఒక పాట ఎత్తుకుంది. ఆమె పాట ఎత్తుకొని ఆ పాట పాడుకుంటూ ఇస్రాయేల్ జనాంగాన్ని ఏం చేసింది చెప్పండి? అవతల వరకు నడిపించింది. ఆ ధన్యత క్రిస్టఫరు శాంతి దైవజనురాలకి మన అకాడమీలో దైవజనుల సమక్షంలో ఈ కృపా ధన్యత దేవుడు దయచేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. నాకు అది గుర్తొచ్చి నేను ఆత్మ ప్రేరేపణతో అమ్మగారి గురించి సాక్ష్యం ఇవ్వాలని సాక్ష్యం ఇవ్వడం జరిగిందండి. అమ్మగారు చాలా అద్భుతంగా మీరు ఈ యొక్క ఆరాధన పాటను మా దైవజనుల సమక్షంలో పాడి ప్రతి ఒక్కరిని దేవుని యొక్క ఆత్మతో శక్తితో మీరు నింపినందుకు యేసుక్రీస్తు నామమున ప్రేమతో మిమ్మల్ని అభినందిస్తున్నా.
ఈ సమయాన్ని ఇచ్చిన మహాపరిశుద్ధుడైన పరిశుద్ధాత్మ దేవుడైన యేసయ్యకు వందనాలు చెల్లిస్తున్నా. మరియు మరి వేదికని అలంకరించడానికి మరి ఏర్పరిచిన పాస్టర్ అయ్యగారికి వందనాలు చెల్లిస్తూ, వేదిక మీద ఉన్న ప్రతి వారికి వందనాలు చెల్లిస్తున్నా. మరి ప్రతి వారు లేచి నిలబడదాం. దేవుని సన్నిధిలో అతి పరిశుద్ధుడైన దేవాది దేవుని ఆరాధించడానికి మేము వచ్చినాం. ఇక్కడ ఎవరు హెచ్చించుకోవడానికి వీలు లేదు. మనము కేవలం మానవులే. అయితే పరిశుద్ధాత్మ దేవుడు ఆయన చాలా గొప్పవాడై ఉన్నాడు గనుక ఆ గొప్ప దేవుడిని ఆరాధించడానికి మేము ఇక్కడ వచ్చినాం గనుక దేవునికి ప్రతిదీ తెలుసు. దేవుని బిడ్డ, నీ మనసులో ఉన్న పోరాటం, నీ పడుతున్న బాధని సమస్తము తెలుసు గనుక దేవుని స్తుతించు. ఆగారు ఒక మాట అనింది, చూచుచున్న దేవుడు. అవును, నిన్ను నన్ను చూచుచున్న దేవుడు ఇక్కడ ఉన్నాడు. సర్వము ఎరిగిన దేవుడు ఇక్కడున్నాడు. మన ఆలోచన రాక మునిపే ఎరిగిన దేవుడు ఇక్కడ ఉన్నాడు.
నా తలపులు నీ తలపు వంటి కాదు, నా త్రోవలు నీ త్రోవంటి కాదు అని ఆ మహోన్నతుడు మన మధ్యలో ఉన్నాడు. ప్రతి వారు దేవుని ఆరాధించుకుందాం. Hallelujah. Thank you Jesus. Hallelujah. మహాగణుడా, మహోన్నతుడా, ప్రతి నోరు తెరిచి దేవుని స్తుతిస్తాం. దేవుని బిడ్డ, స్తుతించడము ద్వారా యెరికో గోడ కూలిపోయింది. నీ సమస్యలు కూడా ఆనాటి జరిగిన దేవుడు ఈనాటి కూడా జరిగిస్తాడు. స్తుతించు దేవుణ్ణి, ఆరాధించు. పరిశుద్ధతలో మహనీయుడు అతనే, మహాగణుడు, దేవతలందరికీ పైగా మహత్యము గల మహారాజు ఆయనే. నిన్న నేడు ఏకరీతి ఉన్నవాడు ఆయనే. సత్య జీవ మార్గము ఆయనే. పదివేలలో గుర్తు తగ్గినవాడు అతనే. ఎవరు సమీపించరాని మహా తేజస్సులో నిత్యము నిలుచుచున్న దేవుడు ఆయనే. Thank you Father, worship Lord. All honor and glory and power. We worship you, Lord. Come, Holy Spirit, you guide us. పరిశుద్ధతలో మహనీయుడవు, నీ వంటి దేవుడు జగమున లేడు. పరిశుద్ధతలో మహనీయుడవు, నీ వంటి దేవుడు జగమున లేడు. నాలో నిరీక్షణ, నీలో సంరక్షణ, నీకే నా హృదయార్పణ. నాలో నిరీక్షణ, నీలో సంరక్షణ, నీకే నా హృదయార్పణ. బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా, బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా. నా యేసయ్య నీ ప్రేమ పరిపూర్ణమై నా హృదయాన కొలువాయనే, నన్ను జీవింపచేసే నీ వాక్యమే నాకిలలో నా సంతోషమే. మధు సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా, బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా. ఓటమి నీడలో క్షేమము లేక వేదన కలిగిన వేళలయందు, ఓటమి నీడలో, ఓటమి నీడలో క్షేమము లేక వేదన కలిగిన వేళలయందు నీవు చూపించిన నీ వాత్సల్యమే నా హృదయాన నవ జ్ఞాపిక. నీవు చూపించిన నీ వాత్సల్యమే నా హృదయాన నవ జ్ఞాపిక. బహు సౌందర్య సియోనులు. అందరు పాడుకుందాం. స్తుతి సింహాసనాసీనుడా, గ్లోరీ. బహు సౌందర్య సియోనులో. Amen, amen, glory. We worship you Lord. ఆసీనుడా. ఒంటరి బ్రతుకులో, ఒంటరి బ్రతుకులో కృంగిన మనసుకు చల్లని నీ చూపే ఔషధమే. ఒంటరి బ్రతుకులో, ఒంటరి బ్రతుకులో కృంగిన మనసుకు చల్లని నీ చూపే ఔషధమే. ప్రతి అరుణోదయం నీ ముఖ దర్శనం నాలో నింపెను ఉల్లాసమే.
ప్రతి అరుణోదయం నీ ముఖ దర్శనం నాలో నింపెను ఉల్లాసమే. బహు సౌందర్య సీయోనులో స్తుతి సింహాసనాసీనుడా, బహు సౌందర్య సీయోనులో స్తుతి సింహాసనాసీనుడా. నా యేసయ్య నీ ప్రేమ పరిపూర్ణమై నా హృదయాను కొలువాయనే, నన్ను ప్రేమించి సే నీ వాక్యమే నా కిలలో నా సంతోషమే. బహు సౌందర్య సీయోనులో స్తుతి స్తోత్రం యేసయ్య. బహు సౌందర్య పాడుకుందాం. ఎస్ ఫాదర్. స్తుతి సింహాసనాసీనుడా, పరిశుద్ధతలో పరిశుద్ధతలో మహనీయుడవు, నీ వంటి దేవుడు జగమున లేడు. పరిశుద్ధతలో మహనీయుడవు, నీ వంటి దేవుడు జగమున లేడు. నాలో నిరీక్షణ, నీలో సంరక్షణ, నీకే నా హృదయార్పణ. నాలో నిరీక్షణ, నీలో సంరక్షణ, నీకే నా హృదయార్పణ. బహు సౌందర్య సీయోనులో స్తుతి సింహాసనాసీనుడా, బహు సౌందర్య సీయోనులో స్తుతి సింహాసనుడా. నా యేసయ్యా నీ ప్రేమ పరిపూర్ణమై. అవును యేసయ్యా, బహు సౌందర్యలో బహు సౌందర్యము నిత్యము నిలుచుచున్న నీవు ఎన్నుకున్న ఆ సీయోనులో తండ్రి నేను ఆరాధిస్తున్నా.
Thank you Father, thank you Jesus. ఎడారిలాంటి నా జీవితమును మేలతో నింపితివి. ఎడారిలో ఉన్న నా జీవితమును మేలతో నింపితివి. ఒక కీడైన దరి చేరక నన్ను తండ్రిగా కాచావు స్తోత్రం. ఒక కీడైన దరి చేరక నన్ను తండ్రిగా కాచావు స్తోత్రం. ఎబెనెజరే, ఎబెనెజరే, ఇంతకాలం కాచితివే. ఎబెనెజరే, ఎబెనెజరే, నా తోడువై నడచితివే స్తోత్రం. అవును యేసయ్య, కను పాపగ కాచితివే స్తోత్రం, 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 స్తోత్రం. కోగిడిలో దాచితివే స్తోత్రం. నేను నా ఇల్లు నా ఇంటి వారందరూ మానక స్తుతించెదము. అవునయ్యా, నేను నా ఇల్లు నా ఇంటి వారందరూ మానక స్తుతించెదము. నీ కను పాపవలె నన్ను కాచి నేను చెదరక మోసావు స్తోత్రం. నీ కను పాపవలె నన్ను కాచి నేను చెదరక మోసావు స్తోత్రం. ఎబెనెజరే, అందరూ ఎబెనెజరే, ఇంతకాలం కాచితివి. అవునయ్యా, కాచితివి ఎబిని. ప్రతి చేతులు ఎత్తబడి, ప్రతి చేతులు నా తోడువై నడిచావు. అవును ప్రియులారా, ఆయన తోడు లేకుండా మేము నడిచేవారము కాదు. నాచితివి ఎబెనెజరే, ఎబెనేజరే, ఇంతకాలం కాచితివి. ఎబెనేజరే, ఎబెనేజరే, నా తోడువై నడచితివి. స్తోత్రం స్తోత్రం స్తోత్రం. కను పాపగ కాచితివి. స్తోత్రం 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 స్తోత్రం. కౌగిడిలో దాచితివి. స్తోత్రం. ఆశలు లేని నాదు బ్రతుకును నీ కృపతో నింపితివి. ఏ ఆశలు లేని నాదు బ్రతుకును నీ కృపతో నింపితివి. నీవు చూపిన ప్రేమను పాడగా పదములు సరిపోవు తండ్రి. నీవు చూపిన ప్రేమను పాడగా పదములు సరిపోవు తండ్రి. ఎబెనేజరే, అందరూ అందరూ ఎబెనేజరే, ఇంతకాలం కాచితివని చెప్పుదాం. అవునయ్యా, ఇంతకాలం నీవే కాచితివి. ఎబెనేజరే, ప్రతి చేతులు ఎత్తబడి నా తోడువై నా తోడువై నడచితివి. ఎబెనేజరే, ఎబెనేజరే, ఇంతకాలం కాచితివి. ఎబెనేజరే, ఎబెనేజరే, నా తోడువై నడచితివే. స్తోత్రం స్తోత్రం స్తోత్రం. కను పాపగ కాచితివి. స్తోత్రం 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 స్తోత్రం. కౌగిడిలో దాచితివి. స్తోత్రం.
Thank you Father, worship Lord. ఒక్క కీడైన దరి చేరక మనల్ని ఎంతగా కాపాడిన దేవుడు, ఇంతవరకు మీరే మా తోడై ఉండి నడిపించారు. ఇక్కడున్నామంటే కేవలం నీ కృప, నీ కాపుదల, నీ హస్తము. నువ్వు చెయ్యి పట్టుకుని నడిపిస్తున్నావు గనుక ఇంతవరకు బ్రతికి ఉన్నాం యేసయ్య. మా శక్తి కాదు, మా బలము కాదు, మా సామర్థ్యము కాదు, కేవలం నీవే యేసయ్య మనల్ని నడిపిస్తున్నావు. అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఇచ్చిన ఆరాధన బట్టి వందనాలు యేసయ్య. ఎవరైతే బలహీనంగా ఉన్నారో, అనారోగ్యముతో ఉన్నవారో, కట్టబడి ఉన్నారో, నీవిచ్చిన అధికారముతోటి నజరేయుడైన యేసుక్రీస్తు నామముల ప్రతి కట్లు విరిగిపోనిగాక. ప్రతి అనారోగ్యం యేసు నామములో గద్దిస్తున్నాను. ప్రతి బంధకాలు విరిగిపోనిగాక. ప్రతి రోగము నయమవునుగాక యేసు నామములో. స్వస్థత విడుదల కలుగునుగాక. జీవము సమాధానము కలుగునుగాక. నలిగిన వారు గాయాలను కట్టబడునుగాక. కృంగిన హృదయాలు సమాధాన పడునుగాక. నీ సన్నిధి ఎల్లప్పుడయ్యా నీ ప్రజల చుట్టూ తోడై ఉండునుగాక. ఇచ్చిన సమయాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ పిలిచిన ప్రభ తండ్రి, దైవజనరాల ప్రభ అనతమ్మ గారిని మీరు గొప్పగా దీవించి ఆశీర్వదించమని, వాళ్ళ సంతానం దీవించమని, ఈ సంఘ కాపరిన ప్రతి కుటుంబాన్ని ఇక్కడున్న ప్రతి వారిని చేతికొప్పిస్తూ సమస్త మహిమ ఘనత నీకే. నన్ను తగ్గించుకుని నామనెచ్చిస్తూ అతి త్వరగా రానున్న యేసుక్రీస్తు నామములో నీ ప్రార్థన అడిగి వేడి పొందిన మా తండ్రి. ఆమేన్, ఆమేన్.